Sakinetipalli Suribabu గారి pesarattu. Hi, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. Sakinetipalli Suribabu గారి pesarattu. డైరెక్టర్ వంశీ గారి పుణ్యమాని ఈ పేరు తెలియని వాళ్ళు చాలామంది, ఈ రుచి చూడని వాళ్ళు లేరంటే అతిశయోక్తి కాదు. ఆ సఖినేటిపల్లి సూరిబాబు గారి pesarattu ఇప్పుడు సఖినేటిపల్లిలో దొరకట్లేదు. మరి ఎక్కడ దొరుకుతుంది అంటే హైదరాబాద్ నిజాంపేట ఏరియాలో ఈ సఖినేటిపల్లి సూరిబాబు హోటల్ వచ్చేసింది. ఇక్కడ pesarattu ఫేమస్ అన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, హైదరాబాదులో ఉన్నటువంటి సూరిబాబు గారి హోటల్లో ఈ pesarattu ఉప్మా రుచి చూసేద్దాం రండి. సూరిబాబు గారు నమస్కారం, బాగున్నారా?
నమస్తే అండి. ఆ! బాగున్నామండి.
చాలా ఏళ్ళు అయిపోయింది మిమ్మల్ని కలిసి.
ఆ! ఆ!
సఖినేటిపల్లి వచ్చాను మొన్న, లేరు.
వచ్చారు. లేరు. ఆ!
ఏది సూరిబాబు గారు అంటే హైదరాబాద్ వెళ్ళిపోయారు అంటున్నారు.
ఆ!
హైదరాబాద్లో మీ అడ్రస్ పట్టుకోవాలంటేనేమో నా వల్ల అవ్వలేదు.
ఆయ్.
మీరు అడ్రస్లు ఎక్కడ ఎక్కడ పెట్టుకోలేదు.
<chuckles> ఆ! లేదండి.
మొన్న వంశీ గారు వీడియో పెట్టేదాకా ఈ నిజాంపేటలో మీరు ఉన్నట్టు నాకు అసలు తెలియనే తెలియలేదు.
ఆయ్. ఆయ్. ఆయన పెట్టాకే తెలిసిందండి.
ఆయన పెట్టాక తెలిసింది. Location కూడా పెట్టారు, కొత్తగా బోర్డు మార్చినట్టున్నారు, చాలా చేంజెస్ చేశారు.
ఆయ్. ఆయ్. ఆయ్.
ఏంటి అక్కడ ఎందుకు క్లోజ్ చేశారు, ఇక్కడికి ఎందుకు వచ్చారు, అసలేంటి ముందే ఖర్చు చెప్పండి.
ఆయ్. ముందు ఆధార ఫ- తీసిన దాంట్లో అంతా బాగుందండి, చాలా బాగుంది. అది కొంతకాలం పోయిన తర్వాత మొత్తానికి వ్యాపారం అంతా స్లో అయిపోయిందండి.
స్లో అయిపోయింది అక్కడ.
స్లో అయిపోతే ఇక్కడ మా అల్లుడు గారు, మా పాప ఇక్కడికి వచ్చేయండి నాన్న, చూద్దాం పోనీ ఇక్కడ ఎలా ఉంటుందో అని రమ్మన్నారండి. వచ్చాం, నడుపుతున్నామండి. ఒక ఆరు మాసాల దాకా అలా మెల్లగా స్లోగా నడిచిందండి. వంశీ గారు రెండు మూడు సార్లు ఇక్కడికి వచ్చి ఏంటి సూరిబాబు ఏంటి అన్నారండి. ఇదండి అన్నాను. సరే ఉండు, దీన్ని ఏం చేయాలో నేను చూస్తాను అని చెప్పి నేను యూట్యూబ్లో పెడతాను అని ఒక షూటింగ్ తీసుకున్నాను. ఆయన పెట్టారండి.
కానీ అంటే కొంచెం బాగా లోపలికి ఉన్నారు, అది కొంచెం అందరికీ తెలియడం ఇంకా అది నాకే తెలియలేదు.
ఆ. తెలియకపోవటం ఆయన ఆ.
చాలా చాలామందిని అడిగిన ఎక్కడ పెట్టారని, మీ నెంబర్కి ఏం ఫోన్ చేస్తేనేమో అప్పుడు నా దగ్గర ఉన్న నెంబర్కి కలవలేదు.
ఆయ్, ఆయ్.
చాలా నాకే అర్థం కాలేదు. వంశీ గారు పెట్టిన తర్వాత అప్పుడు అర్థమైంది.
వంశీ గారు పెట్టిన తర్వాత అండి నలుగురికి తెలిసిందండి. అంతా అంతా హైలైట్ వచ్చి.
ఏంటి మీ pesarattu ఉప్మాలో ఏం మహత్యం ఉంటుంది అసలు? వంశీ గారిని ఎందుకు కట్టుబడేసిందంటే ఏం చెప్తారు? అంటే చాలామందికి, ఆయనకే కాదు.
వంశీ వంశీ pesarattu ఎందుకు కట్టుబడిందండి, నేను అప్పటికప్పుడు రుబ్బుతా, లేట్ ఉంచను పిండి, ఫ్రెష్ చేస్తా, ముడి పెసలు రుబ్బుతా ఫ్రెష్.
ఫ్రెష్.
పెసర పునికైనా సరే లేట్గా ఉంచనండి, ఫ్రెష్ తిని ఎప్పటికప్పుడే.
ఎప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బుతారు.
దాని మీద తినేవాళ్ళకి రుచిగా ఉంటే ఏదైనా అంతే కదండి, బాగుంటేనే కదండి. అలా అంత అలా మెయింటైన్ చేస్తున్నాం, లేట్ అయినా సరే. అదే అండి సంగతి. ఓకే
కొంచెం నీట్గా కాల్చి, అదే లేట్ అయితే ఇక్కడ వెయిట్ చేయట్లేదు అంటున్నారు మీకు.
<laughs>
కొంచెం ఇక్కడ వాళ్ళు కొంచెం అంటే బిజీ లైఫ్లు, మన పల్లెటూరులో ఉన్నట్టు అప్పారావు ఆగరా సుబ్బారావు ఆగరా అంటే ఆగుతారు.
కంగారు కంగారు బిజీ బిజీ ఆగుతారు ఇక్కడ,
ఇక్కడ ఏంటంటే త్వర త్వరగా అండి త్వరగా అండి అంటుంటారు.
స్పీడ్గా అయిపోవాలండి ఇక్కడ
కానీ పర్లేదు, మంచి టేస్ట్ కోసం ఒక ఐదు నిమిషాలు నిలబెట్టినా తప్పేం లేదు, నిలబెట్టండి, మంచి నీట్గా దోరగా కాల్చివ్వండి.
ఉంటున్నారు. నేనేం మాట్లాడతలేదండి,
ఖచ్చితంగా మీ pesarattu కోసం అరగంట లైన్లో నుంచుంటారు.
నేనేమి మాట్లాడతలేదు సార్. మీకు మీకు నేను శుభ్రంగా ఇవ్వాలంటే ఒక ఐదు నిమిషాలు వెయిటింగ్. ఓకే ఓకే సార్.
ఏంటి ఇంకా pesarattu తో పాటు ఇంకేమేమి టిఫిన్లు ఉన్నాయండి మన దగ్గర?
Pesarattu, పెసరపునుకు, వడ, మైసూర్ బోండా, దోశ, దోశ ఉప్మా, మసాలా దోశ, కారం దోశ, ఇడ్లీ, ఊతప్ అన్నీ ఉన్నాయి
అన్నీ ఉన్నాయి. మీరేం మారలేదు, అలాగే ఉన్నారు, అదే యాక్టివ్నెస్. కొంచెం అంటే ఏరియా కూడా మన పల్లెటూరు అంబియన్స్లో ఉందిలేండి.
ఇక్కడ అంతా కొంత
చెట్లు గిట్లు.
Location కూడా అవే అలాంటిది.
ఊరు వదిలే వచ్చానని ఏమన్నా బెంగ ఉందా మీకు?
మీరు వచ్చేసారు కదా, ఇంక మాకు బెంగండి.
మీ గురించి బెంగెట్టుకున్నారు అందరూ, మీ గురించి బెంగెట్టుకుంటున్నారు అక్కడ.
మీరు వచ్చేసారు కదా, మీరు వచ్చేసి మమ్మల్ని కలుసుకున్నారు, మేమే మిమ్మల్ని కలుసుకోవాలి.
సూరిబాబు గారు pesarattu ఫేమస్ అండి ఇక్కడ. అది మావయ్య గారు సెకండ్ పల్లిలో చేస్తున్నప్పుడు నేను చూశాను. ఆ టేస్ట్ కానీ అది అంత చాలా బాగుండి నాకు హైదరాబాద్ తీసుకురావాలి ఏదో విధంగా అని చెప్పి చాలా ప్రయత్నం చేశానండి. ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ ప్రయత్నం చేశాను, వాళ్ళు రానని చెప్పి ఫిక్స్ అయిపోయారు. తర్వాత ఫైనల్గా లాస్ట్కి వాళ్ళకి ఏదో రకంగా ఒప్పించి తీసుకొచ్చి హైదరాబాద్లో మా ఇంటి దగ్గరలోనే హోటల్ పెట్టించారండి. ఇక్కడ అంతా కూడా అందరూ తిని ఇక్కడ ఈ టేస్ట్కి అలవాటు పడి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. అలా రెగ్యులర్గా సిక్స్ మంత్స్ నడుస్తుండగా వంశీ సార్ వచ్చారండి. వంశీ సార్ వచ్చి మొత్తం నేను తీస్తానమ్మా, నేను నాకు అభిమానం ఉందని చెప్పి ఆయన ఆయన అంతటా ఆయనే తీసి వీడియో అప్లోడ్ చేశారు. అప్లోడ్ చేసిన తర్వాత అప్పటి నుంచి ఆ రోజు నుంచి మా hotel business almost five times double అయిందండి. ఇంకా రెగ్యులర్ కూడా ఫేమస్గా ఉంటుంది. ఇక్కడ pesarattu ఉప్మా ఫేమస్, పెసర పునుకు, చట్నీలు, నాలుగు రకాల చట్నీలు ఉంటాయండి. అన్నీ ఫేమస్గా బాగా చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఇంకా రెగ్యులర్గా మేము ఇదే కంటిన్యూ చేస్తామండి. రేట్లు మనకి అన్నీ కూడా ముప్పై రూపాయలండి, ఎక్కడ రేట్ ఏం మార్చలేదు. అందరూ పెంచమని చెప్పారు, కానీ మేము ఏంటంటే రేటు కోసం కాదు కదా, అందరికీ తృప్తిగా తినాలి, ఆ సాటిస్ఫాక్షన్ వేరే అని చెప్పి అన్నీ ముప్పై రూపాయలు ఉంటాయండి. pesarattu మాత్రం ఫార్టీ రూపీస్ అండి.
అడ్రస్ మనకి మియాపూర్ మెట్రో ఆరు వందల యాభై మూడు పిల్లర్ నెంబర్ నుంచి హండ్రెడ్ ఫీట్ రోడ్లో ముందుకు వస్తే ఎన్టీఆర్ విగ్రహం ఉంటుందండి. అక్కడ నుంచి యూటర్న్ తీసుకుంటే అక్కడ మనకి ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది. ఓల్డ్ ఏజ్ హోమ్ నుంచి రైట్ సైడ్ తీసుకుని ముందుకు వస్తే మన గణేష్ మండపం అని చెప్పి బాలాజీ కాలనీ పార్క్ పక్కనే ఉంటుందండి సఖినేటిపల్లి సూరిబాబు పెసరట్టు. మీకు అడ్రస్ ఈజీగా ఉంటుందండి. Location కూడా యాడ్ చేస్తున్నాం. మీకు అంత అందరూ వచ్చి మీరు ఇక్కడ ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను.
సఖినేటిపల్లి సూరిబాబు గారి పెసరట్టు జనరల్గా మూడు సంవత్సరాల క్రితం దీని ఆరిజిన్ ప్లేస్ సఖినేటిపల్లిలో పంచాయతీ పక్కన ఓ చిన్న పూరిపాకలో అక్కడ ఈ పెసరట్టు రుచి అయితే మొట్టమొదటిసారి రుచి చూశాను. అప్పుడు కూడా నాకు డైరెక్టర్ వంశీ గారే సజెస్ట్ చేశారు. అప్పట్లో ఆత్రేయపురంలో రేవులో రాజుగారి పెసరట్టు అని ఒక వీడియో చేశాను. ఆ వీడియో చూసిన వంశీ గారు డైరెక్ట్గా నా నెంబర్ కనుక్కుని నాకు ఫోన్ చేసి ఆ వీడియో చాలా బాగుందని నన్ను అప్రిషియేట్ చేయడంతో పాటు సఖినేటిపల్లిలో సూరిబాబు పెసరట్టు కూడా ఒకసారి నీ వీడియోలో చూపించవయ్యా అంటే ఆ తర్వాత రోజే వెళ్తే నేను సఖినేటిపల్లి సూరిబాబు గారి పెసరట్టు పూరిపాకలో తెల్లవారుజామునే ఐదు గంటల నుంచే షూట్ చేశాను అనమాట. కాలక్రమేణా మరి సూరిబాబు గారి కుటుంబం అంతా కూడా హైదరాబాద్ తరలి రావడం వల్ల హైదరాబాద్ నిజాంపేట ఏరియాలో ఒక హోటల్ పెట్టి అక్కడ ఈ సఖినేటిపల్లి సూరిబాబు గారి పెసరట్టుని అందిస్తున్నారు అనమాట. కేవలం pesarattu, pesarattu ఉప్మా మాత్రమే కాకుండా ఇంకా అంటే పెసర పునుకులు కూడా ఇక్కడ చాలా బాగా, అంటే అదే పెసరపిండితో కొంచెం పెసర పునుకులు కూడా వేస్తున్నారు. అవి కూడా చాలా చాలా ఫేమస్. ఇడ్లీ, అలాగే బోండా, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అన్ని రకాల టిఫిన్స్. అంటే నాకు పూరి ఒకటి కనిపించలేదు, మిగతా అన్ని రకాల టిఫిన్స్ అయితే మాత్రం ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ప్రైసెస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్. కేవలం ముప్పై రూపాయల నుంచి pesarattu ఉప్మా అయితే నలభై రూపాయలు అనమాట. అంటే pesarattu ప్లస్ ఉప్మా కాంబినేషన్ ఉంటుంది కాబట్టి అదొక్కటే నలభై రూపాయలు. మిగతా అన్ని టిఫిన్స్ కూడా కేవలం ముప్పై అంటే ముప్పై రూపాయలే. జనరల్గా ఈ సఖినేటిపల్లి సూరిబాబు గారి హోటల్ పెట్టి దాదాపు ఆరు నెలలు అవుతుంది. కానీ ఈ పెట్టిన హోటల్ ప్లేస్ కొంచెం లోపలికి ఉండడం వల్ల చాలామందికి తెలియలేదు. ఆ చాలామందిలో నేను కూడా ఒకడిని. సూరిబాబు గారు అక్కడ సఖినేటిపల్లి వెళ్ళినప్పుడు ఒక్కోసారి అటువైపు వెళ్ళినప్పుడు అక్కడ పెసరట్టు తిందామని వెళ్తే అక్కడ హోటల్ లేదు, అదే వేరే వాళ్ళు చేస్తున్నారు. ఏమైపోయారంటే హైదరాబాద్లో హోటల్ పెట్టారంట. అంటే నేను ట్రై చేశాను ఒకటి రెండు సార్లు నెంబర్ కోసం ట్రై చేశాను, కానీ నెంబర్ దొరకడం కష్టమైంది. నెంబర్ దొరికిన తర్వాత కూడా మరి ఆయన దగ్గర నా నెంబర్ లేదు, లిఫ్ట్ అయితే చేసేవారు కాదు. సరే, ఈ మధ్యకాలంలో రీసెంట్గా ఒక నాలుగైదు రోజుల క్రితం వంశీ గారు ఒక వీడియో తీసి పెట్టారు. అప్పుడు ఓకే సూరిబాబు గారు నిజాంపేట ఏరియాలో ఉన్నారని అర్థమైంది.
ఈ లోపు గూగుల్ మ్యాప్ Location కూడా క్రియేట్ చేసుకున్నారు. సో ఈజీ అయిందనమాట. సో ఆ గూగుల్ మ్యాప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా ఇక్కడ రావాలనుకుంటే రావచ్చు. అడ్రస్ వచ్చి ఇటు మియాపూర్ మెట్రో స్టేషన్ పక్క నుంచి నిజాంపేటకి వెళ్ళే రోడ్డు ఉంటుంది, లేదా ఇటు నిజాంపేట నుంచి కూడా లోపలికి రావచ్చు. బాలాజీ పార్క్ అని ఉంటుంది, వెంకట్రాయ నగరట, గణేష్ మండపం ఒకటి ఉంటుంది. మండపం ఈ ఏరియా కూడా మనకి అచ్చం పల్లెటూరు వాతావరణంలాగే ఉంటుంది. చుట్టూ పచ్చని చెట్లు, అంటే అపార్ట్మెంట్లు ఎన్ని ఉన్నా కూడా చుట్టూ అంతా కూడా చెట్లతో నిండిపోయి ఉంటుంది. సో కొంచెం ఆ పల్లెటూరి వైబ్స్, ఆ పల్లెటూరి యాంబియన్స్ అయితే మనకి కనిపిస్తుంది. పక్కనే ఆ బాలాజీ పార్క్ ఉంటుంది. పార్క్ పక్కనే చిన్న షెడ్లు, అంటే షట్టర్స్, షట్టర్లో చిన్న ప్లేస్, కొంచెం మాస్, అంటే ఆల్రెడీ ఆ పాకల్లో అలవాటు అయిపోయి కొంచెం మాస్ ప్లేస్ లాగే ఉంటుంది. అంటే యాంబియన్స్ ఏమి ఓ రిచ్ యాంబియన్స్ ఏమి ఉండదు. చాలామంది నుంచునే తింటున్నారు పాపం. అంటే ఒక టేబుల్ వేసారు కానీ ఆ టేబుల్ కూడా ఎవరైనా ఇద్దరు ముగ్గురు పడతారు అంతే, ఎక్కువ మంది అయితే పట్టరు. సో చాలామంది ఏం చేస్తున్నారంటే టిఫిన్ తీసుకోవడం, నిలబడి, ఇగో నేను నుంచున్న ఏరియా కూడా చాలా ప్లజెంట్గా ఉంటుంది. ఇట్లా పక్కన వచ్చి నిలబడి ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకుంటాను, ఫ్యామిలీ వచ్చి అలా నిలబడి తినేయడం, అట్లా తినేస్తున్నారు అంతే. నాకు తెలుసు ఈ టేస్ట్ గురించి, బట్ ఇక్కడ ఎలా ఉందో ఒకసారి హైదరాబాద్ వచ్చాక ఈ టేస్ట్ ఎలా ఉంది, మూడేళ్ళకి ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, టేస్ట్ అయితే చేద్దాం. pesarattu ఉప్మా యాజ్ యూజువల్గానే రెండు మూడు రకాల చట్నీలు, పల్లీ చట్నీ ఒకటి, అలాగే టమాటా చట్నీ, పల్లీ చట్నీ ఒకటి, టమాటా చట్నీ ఒకటి, బొంబాయి చట్నీ, అలాగే చక్కగా హోమ్ మేడ్ కారపొడి అనమాట. సూరిబాబు గారితో పాటు వాళ్ళ వైఫ్ కూడా వచ్చేయడంతో ఆవిడ చేయి కూడా పడుతుంది ఇక్కడ చక్కగా. ఈ లోపల పర్టికులర్గా ఈ pesarattu ఇంత క్రేజ్, సరే కారపొడి అయితే దాని మీద వలుగుతుంది, అల్లం ముక్కలు వేస్తారు, పచ్చిమిర్చి సన్నగా చిన్న చిన్న ముక్కలు పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగి వాటిని లైట్గా జీలకర్ర ఇవన్నీ వేసి మంచి నీట్గా pesarattu ఉప్మా అయితే మాత్రం పల్లెటూరి స్టైల్లో నీట్గా కాలుస్తారు. నోరు ఊరిపోతుంది, ఇంకా ఆగేదేలే తగ్గేదేలే. బాబా ఉప్మా కూడా మంచి కమ్మటి సువాసన. అయితే ఆ కట్టెల పొయ్యి మీద ఇంకా కొంచెం టేస్ట్ ఉండేది, బట్ సేమ్ ఆ ఫ్లేవర్ మాత్రం ఏమాత్రం మారలేదు, బాగుంది. మంచి కమ్మటి pesarattu ప్లస్ ఉప్మా కాంబినేషన్కి ఈ మూడు చట్నీల కాంబినేషను దొల్లగొడేసింది. కారపొడి కూడా మామూలుగానే pesarattu ఆ పచ్చిమిర్చితో కొంచెం కారం కారంగా ఉంది, కారపొడి కూడా నంచుదాం.
కారపొడి అయితే మాత్రం లొట్టలు వేసుకుంటూ తింటారు, అంత బాగుంది. సూరిబాబు గారు, ఆయన భార్య, వాళ్ళ అల్లుడు, కూతురు ఈ హోటల్ అయితే రన్ చేస్తున్నారు. చాలా సింపుల్ యాంబియన్స్లో మంచి గ్రేట్ టేస్ట్ అయితే మాత్రం ఇక్కడ ఉంటుంది. ఆయన కంప్లైంట్ ఏంటంటే పల్లెటూరులో అయితే తొందర పెట్టేవారు కాదండి, మనల్ని వెయిట్ చేసేవారు. బట్ ఇక్కడ కంగారు పెట్టేస్తున్నారు మొత్తం అందరూ, వచ్చిన వాళ్ళు ఎవరు నిలబట్టలేదు అంటున్నారు. మీకు మంచి టేస్ట్ ఆస్వాదించి వెళ్ళాలంటే కాసేపు వెయిట్ చేయండి. ఎందుకంటే pesarattu చిన్న సెగ మీద, అంటే చిన్న మంట పెట్టి మంచి నీట్గా, అంటే కిందంతా కూడా దోరగా కాలిన ఆ ఫీల్ వస్తే మాత్రం, అట్లా కాలితే మాత్రం చాలా మంచి టేస్ట్ ఉంటుంది. సో మనం తొందర పెట్టామనుకోండి, ఖాళీ కాలిన pesarattu మన మొహాన్ని కొట్టారనుకోండి, ఆ టేస్ట్ మొత్తం మన మనమే చెడగొట్టుకున్నట్టు అవుతుంది అనమాట. మీరు బిజీగా ఉంటే మాత్రం ఇక్కడ రాకండి, కానీ మంచి లేజర్గా మంచి pesarattu ఉప్మాని మనసారా కడుపారా ఆస్వాదించాలనుకుంటే మాత్రమే ఇక్కడికి వచ్చి సూరిబాబు గారు ఎంత లేట్ అయినా పర్లేదండి, మంచి టేస్టీ pesarattu వేసేవాడిని అంటే మంచి అదరగొట్టే pesarattu సూరిబాబు గారు మనకి చేతిలో పెడతారనమాట. వేడి వేడి pesarattu ఉప్మా. పెసరపప్పు టేస్ట్ చేద్దాం. అలాగే కారపొడి అంటుకుంది. అబ్బాబ్బాబ్బా, సూరిబాబు గారి దగ్గర పెసరట్టే కాదండి, పెసరపొనుకు కూడా అదిరిపోయిందండి. చాలామంది సఖినేటిపల్లి దాకా వెళ్ళి సూరిబాబు గారి pesarattu తినలేకపోయామని బాధపడే వాళ్ళకి మాత్రం హైదరాబాద్లో వాళ్ళు, హైదరాబాద్ అయితే మాత్రం ఖచ్చితంగా ఎప్పుడో అప్పుడు ఖచ్చితంగా వస్తారు. ఒకవేళ హైదరాబాద్లో లేని వాళ్ళైతే, హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే మాత్రం ఏదో ఒక రోజు ఒక్కసారి వచ్చి ఈ టిఫిన్ అయితే టేస్ట్ చేయండి. తర్వాత తర్వాత ఖచ్చితంగా మీరే వస్తారు. వంశీ గారు అయితే మాత్రం ఆయన ఒక మంచి రుచిని ఎక్కడైనా చూసారంటే మాత్రం పది మందికి పరిచయం చేసేదాకా వదలరు. సో ఆయన ఇన్స్పిరేషన్తోనే మనం కూడా ఎక్కడ మంచి టేస్ట్ ఉంటే అక్కడ వాలిపోతాం అనమాట. సో ఇది హైదరాబాద్ Nizampet ఏరియాలో ఉన్నటువంటి Sakinetipalli Suribabu hotel, pesarattu famous ఇక్కడ హోటల్ కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan food and travel channel subscribe చేసుకోండి.